శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, సోమవారం దినం, శుభదినం. 8:54 చవితి తిథి ఉంటుంది. తదుపరి పంచమి తిథి ఉంటుంది. ఈరోజు పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం అంటే శుక్ర నక్షత్రం. చంద్రుడు 4వ స్థానంలో నుండి ఈ వృషభ రాశి వారికి 10వ స్థానం పైన వీక్షణ పడడం, అలాగే శని చూపు చంద్రుడి పైన వీక్షణ పడడం వల్ల ఈరోజు ఉదయం మీరు దేవాలయానికి వెళ్ళి శివాలయంలో రుద్రాభిషేకంలో పాల్గొని, అలాగే వినాయక స్వామి గుడికి వెళ్ళి సంకటహర చవితిని పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు ఎదురు చూస్తారు. ఈ వృషభ రాశి వారికి ఆత్మవిశ్వాసం రెట్టింపు సంఖ్యలో ఉన్న చంద్రుకారక గ్రహాధిపతి 4లో వచ్చినందువల్ల మీరు ఈరోజు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా మీరు ముందడుగు వేసుకుని వెళ్ళి విజయశిఖరం కలిగించుకోండి. కుటుంబ తగాదాలు తీరిపోయే అవకాశాలు ఉంది. ఆరోగ్యపరమైన మెరుగు ఫలితం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఫలిస్తుంది. అలాగే ఒక్కొక్క చిన్న చిన్న కార్యక్రమాలన్నీ కూడా కొద్దిగా మెరుగైన ఫలితానికి శుభగ్రహాల అనుగ్రహం ఉంది. అష్టమంలో ఉన్న శుభగ్రహాల వల్ల కొంచెం ఇబ్బందికరం జరిగి ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఇబ్బందులు, అనేక విషయాల్లో ధనం కోల్పోయిన వాళ్ళు కొద్దిగా దైవారాధన పూజలు చేసుకొని మెరుగైన ఫలితాన్ని కోసం ఎదురు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకు మంచి రోజులు చాలా దగ్గరలో ఉంటుంది. మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. 9వ స్థానంలో, ఈ 8వ స్థానంలో అష్టమంలో ఉండడం వల్లే ఇబ్బందికరం. అదే 9వ స్థానానికి శుభగ్రహాల అనుగ్రహం పొందిన తర్వాత మనకు ధనం, వ్యాపారం, ఉద్యోగం, కుటుంబంలో స్త్రీలు ఐకమత్యం, అలాగే అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. సంతాన ప్రాప్తి జరగడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీకు గోచర ఫలితం గురించి పూర్తిగా వివరిస్తున్నాను. సౌకర్యాలు మెరుగుపరచాలనే సంకల్పం పెరుగుతుంది. మీ భవిష్యత్తులో కొన్ని పనులు చేపడతారు. సాంకేతిక కార్యకలాపాల పట్ల ఆసక్తి ఉంటుంది. పనిలో ఆటంకాలు తగ్గుతాయి. అనుకున్న పనుల్లో కొన్ని మార్పులు ఉంటాయి. మనసులో ఉన్న కొత్త ఆలోచనలు పుడతాయి. మంచి రోజు. అదృష్ట దినం ఉత్తరము. అదృష్ట సంఖ్య 4. అదృష్ట రంగు వెండి రంగు. కృత్తికా నక్షత్రం బుద్ధి పెరుగుతుంది. రోహిణి నక్షత్రం ఆటంకాలు తగ్గుతాయి. మృగశిర నక్షత్రం ఆలోచనలు పుడతాయి. ఇది ఈరోజు వృషభ రాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం పూర్తిగా ఉండడం వల్ల అన్ని రంగాలలో విజయశిఖరం కలుగుతుంది. ప్రయత్నం చేయండి, విజయం సాధించండి, మంచి ఫలితాలు. కుటుంబంలో సఖ్యతగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఎక్కువగా కుటుంబంతో.